జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పరిపాలన, నియంతృత్వ పరిపాలన, ప్రజా వ్యతిరేక పరిపాలన, అవినీతి పరిపాలన అంతమొందించడం కోసం జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి. ఈ కూటమి విజయం ఖాయం. రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిపి విజయం సాధిస్తూ ఉన్నాయి. రాష్ట్రానికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధిలో సర్వనాశనం అయిపోయింది. పోలవరం నిర్మించుకోవాలి, రాజధాని నిర్మించుకోవాలి, అవినీతి పాలన పాలన మొత్తం అరికట్టాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. దానికోసమే ఈ రోజున ప్రజలు, రాజకీయ పార్టీలు దన్నుగా దన్నుగా నిలబడి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి వారితో పాటు కలిసి ప్రయాణం చేసి జగన్మోహన్ రెడ్డి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆంధ్రుడి మీద ఉంది. నడుం బిగించి మీరు చేస్తున్నటువంటి పోరాటానికి మీరు బాసటగా నిలబడి రేపు జరగబోయే పోలింగ్ రోజున మీరంతా కూడా పెద్ద ఎత్తున పోలింగ్ తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాల్సిందిగా, మన కూటమిని అధికారంలోకి తీసుకురావాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.
గుడివాడ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. రోడ్లు లేవు, నీళ్లు లేవు, డ్రైనేజ్ లేదు, ఉద్యోగాలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంత దారుణమైన పొజిషన్లో మన ఇరవై ఏళ్ళుగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మన మన కళ్ళని మన కళ్ళని మూసి కళ్ళ గంతలు కట్టి అంతా ఏదో అభివృద్ధి చేస్తా అన్నట్టు చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. ఇది ప్రజలు అందరూ గమనించారు. ఎమ్మెల్యే కళ్ళబొల్లి మాటలు ఎంత దారుణం అంటే ఎదురుగుండా కనపడుతున్న నిజాన్ని కూడా అబద్ధం అని చెప్పగలిగిన ఏకైక మనిషి, సమస్యల గురించి ఏమాత్రం అవగాహన లేని వ్యక్తి. ఇన్ని మూడు సార్లు గెలిచి నేనేదో అధికారంలో లేను అందుకని మీకు చేయలేకపోయాను, నాలుగోసారి అధికారం ఉండి నేను నేను అద్భుతంగా చేస్తాను అని చెప్పి చెప్పాడు. సరే, మరొక్కసారి ప్రజలందరూ నమ్మారు. నమ్మిన ప్రజల్ని నట్టేట ముంచ ముంచాడు. ఎమ్మెల్యేనే కాదు, మంత్రి అయ్యాడు. బోల్డ్ అన్ని అవకాశాలు వచ్చినాయి గుడివాడని అభివృద్ధి చేసుకుంటానికి. ఏం చేయాలో కూడా తెలియని మనిషి.
ఎందుకంటే రమారమి టన్నులు ధాన్యం కొనుగోలు కొనటానికి గవర్నమెంట్ తరఫున ఆర్డర్ వస్తే ఎవరైనా కానీ ఇన్ని రోజులు గుడివాడ గుడివాడ ప్రజలందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళకి చేయాలి కదా. ముందు మనకి దాంట్లో తప్పేం లేదు కదా, ముందు గుడివాడలో ఉన్న ధాన్యం కొనాలి. అది మానేసి ఇక్కడైతే తెలిసిపోద్దని చెప్పి east Godavari, west Godavari, east గోదావరిలో నాలుగు లక్షల టన్ను నాలుగు లక్షల టన్నులు కొన్నాడు. వెస్ట్ వెస్ట్ గోదావరిలో మూడు మూడున్నర లక్షల టన్నులు కొన్నాడు. ఇక కృష్ణా గుంటూరు కలిపి యాభై వేల టన్నులు, మన గు మనకి కృష్ణా జిల్లా మొత్తానికి కలిపి ముప్పై వేల టన్నులు కూడా ధాన్యం కొన్నారు. ఎంత నష్టపోయారు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ ధాన్యం ప్రభుత్వమే కొంటే ఏమయ్యేది? వీళ్ళ ఈ రైతులందరికీ సరైన ధర దొరికేది. ఆ ధర దొరకకుండా చేశాడు. దీంట్లో అవినీతి కోసం కొన్ని వేల కొన్ని వేల కోట్ల అవినీతి జరిగింది. దాంట్లో ప్రభుత్వం రాగానే బయటికి తీస్తాం, దాంట్లో గ్యారంటీగా చెప్తున్నాను. ఈ ప్రభుత్వం రాగానే ఎన్ని వేల కోట్లు అవినీతి ఓన్లీ ధాన్యంలోనే ధాన్యం కొనుగోలులోనే చేశాడు. అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ చూశారు. ఇదే కాదు, ఇంకా అనేకమైన దారుణాలు చేశాడు. జనాలు భూ కబ్జాలు పాల్పడ్డాడు. అంటే మంత్రి అయితే మంత్రి అయితే అధికారాన్ని భూ కబ్జాలకు వాడుకున్నాడు. ఏమన్నా ఒక రోడ్డు బాగు చేయాలంటే నిధులు ఎక్కడి నుంచి తేవాలో తెలియదు, కానీ మట్టి ఎక్కడన్నా గవుక్కుని తవ్వేయాలంటే ఎక్కడెక్కడి నుంచి తవ్వచ్చో తెలుసు. తవ్వేసుకుని అమ్మేసుకుంటాం. ఒక్క పుట్టగుంట చూసుకోండి, ఒక్క మోటూరు చూసుకోండి, అంగుళూరు చూసుకోండి, ఈ ఇలా అన్ని అన్నిట్లోనూ మట్టి విపరీతంగా తవ్వేసి బోళ్ళని సంపాదించారు. ఇసుక దందా అసలు చెప్పనే అవసరం లేదు. నేనంట ఎన్ఆర్ఐనంట. నేను ఎన్ఆర్ఐనా? అవును. నువ్వు నువ్వు హైదరాబాద్ ఎలా వెళ్ళావో నేను అమెరికాలో వెళ్ళా. నేను అక్కడ వ్యాపారం చేసి నలభై శాతం నుంచి యాభై శాతం ట్యాక్స్ కట్టి డబ్బులు సంపాదించుకున్నా. నీలాగా ఇసుక మాఫియా, గంజాయి, క్యాసినోలు, మట్టి అమ్మి, ఇవన్నీ కాక ధాన్యం మీద అవినీతి చేసి డబ్బుకి ఎక్కువ వాల్యూ ఉంటుంది. నాది కష్టార్జితం. సారికి నీ దుర్మార్గపు చేతుల నుంచి గుడివాడను రక్షించాలి. ఈ ఈ ఒకే ఒక్క ఆశయంతో వచ్చాను. గుడివాడను అభివృద్ధి చేసుకోవాలనే ఆశయంతో వచ్చాను. గెలిస్తే వెళ్ళిపోతానంట. వెళ్ళిపోతాను, గెలుస్తున్నందుకు, వెళ్ళిపోవడానికి గెలుస్తున్నందుకు చెప్పండి ఒక ఎవరైనా ఆన్సర్. మొన్నటిదాకా ఏమన్నాడంటే, మీకు మీరందరూ చూశారు, ఎలక్షన్ రిజల్ట్ రోజు డైరెక్ట్గా గన్నవరం ఎక్కి గన్నవరం వెళ్ళి అమెరికా ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతానని చెప్పాడు మొన్నటిదాకా. ఇప్పుడు కాన్ఫిడెన్స్ తగ్గింది, ఓడిపోతానని డిసైడ్ అయ్యాడు. అందుకని నేను గెలిస్తే వెళ్ళిపోతానని ప్రచారం మొదలెట్టాడు. రేపు పదమూడవ తారీఖు ఒక యుద్ధం జరగబోతుంది. ఒక దుర్మార్గుడు, నరకాసురుడు లాంటి వ్యక్తి మీద ప్రజల తిరుగుబాటు చేస్తున్నారు. ఈ గుడివాడ ప్రజలందరికీ ఒక మాట ఇస్తున్నాను. ఈ ఐదేళ్లలో కోల్పోయిన ఇరవై ఏళ్లతోటి ఇరవై ఐదేళ్ల అభివృద్ధి నేను చూపిస్తాను. పదివేల ఉద్యోగాలు తీసుకొస్తాను. ఈ ప్రస్తుతం ఉన్న గుడివాడ పాత గుడివాడ కింద అయిపోతుంది. కొత్త గుడివాడ నిర్మించాల్సిన అవసరం వచ్చేట్టుగా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సరైన నీళ్ళతోటి అన్నిటిలోని తీసుకొచ్చి గుడివాడ ప్రజల అభివృద్ధిని నేను చూపిస్తానని చెప్పి అందరికీ ప్రమాణం చేస్తాను.